అయితే చాలా హ్యాపీగా నేను సాటిస్ఫైడ్గా ఇచ్చారు. చాలా మంది రివ్యూస్ కూడా కొంచెం కంప్లైంట్స్ చెప్పినా జెన్యున్గా అనిపించింది. వాళ్ళు చెప్పిన కంప్లైంట్స్ కూడా మాకు, ఎందుకంటే మాకు అవి అనిపించింది కాబట్టి తప్పులు చేశామని. ఆ చిన్న చిన్న తప్పులు పక్కన పెట్టి మీరు తప్పకుండా సినిమా చూడండి, సినిమా చాలా బాగుంటుందండి. Thank you. అలాగే కుమార్ వచ్చాడా? కుమార్, నిన్న ఫిగర్లు అడిగావు కదా, రాయలసీమ కలెక్షన్స్ నిన్న ఫిగర్లు అడిగావు కదా కుమార్.
ఆ! కలెక్షన్స్.
ఓవర్సీస్ నేను అమ్మిన రేటుకి డే 1 50% చేసేసింది. రాయలసీమ నేను అమ్మిన రేటుకి డే 1 50% చేసేస్తుంది. అంటే ట్రెండ్ తెలుస్తుంది నాకు. నైజాము ఆల్మోస్ట్ 7-7.5 క్రోర్స్ గ్రాస్ వస్తుంది, 8 క్రోర్స్ దాకా గ్రాస్ రావచ్చు, అంత స్ట్రాంగ్ ఉంది నైజాము. ఆంధ్ర అంటే నేను జిల్లా జిల్లా చెప్పలేను కానీ అంటే దగ్గర దగ్గర నేను అనుకున్న దానికి మంచి ఉంది. అంటే ఆల్మోస్ట్ ఒక 35 to 40 crores gross వచ్చేటట్టుంది.
కాంగ్రెస్
చాలా కుమార్ ఇంకా డీటెయిల్గా చెప్పనా
లేదు, బ్లాక్ బస్టర్.
అంటే విజయ్ గారి సినిమా అంటే విజయ్ గారు ఎక్కువ తెలంగాణ హీరో ఇది అంటారు కదా, అలాంటిది ఫస్ట్ టైం విజయ్ గారి సినిమా రాయలసీమలో ఆల్మోస్ట్ 45 to 50% day 1 చేసేస్తుంది. అంత స్ట్రాంగ్ ఉంది సినిమా. ఇవాళ ఒక్క హైదరాబాద్ సిటీలో 32 షోస్ మార్నింగ్ 7:30కి వేసాం. 32 షోస్ వేసాం మార్నింగ్ 7:30కి. అది ఒక రికార్డు. సో అంత స్ట్రాంగ్గా ఉంది సినిమా. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, చాలా అనుకోకండి. చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నా అయ్యేం పట్టించుకోకండి, సినిమా థియేటర్ రండి, you definitely enjoy the film.
Paid premieres వేయకపోవడం కలిసి వచ్చిందండి.
అది మీరు చెప్పాలి.